గోవిందా అని ఆర్తితో భక్తులు పిలవగానే నేనున్నానని అభయమిచ్చే ఆపద మొక్కులవాడు ద్వారకా తిరుమలేశుడు. చిన్న తిరుపతిగా ఖ్యాతిగాంచిన ద్వారకా తిరుమల క్షేత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలోని జిల్లా కేంద్రమైన eluru కు నలభై రెండు కిలోమీటర్ల దూరంలో కొలువుదీరి ఉంది. భక్తులు ఇక్కడి వెంకటేశ్వర స్వామిని చినవెంకన్న అని ముద్దుగా పిలుచుకుంటారు. పెద్ద తిరుపతిలో మొక్కిన మొక్కులు అక్కడికి వెళ్లి తీర్చుకోలేని వారు ఇక్కడ స్వామివారి సన్నిధిలో తీర్చుకున్నా అదే ఫలితం వస్తుందని భక్తుల నమ్మిక. ఎంతో పురాతనమైన ఈ ఆలయం గురించి అనేక పురాణాలలో ప్రస్తావన ఉంది. పూర్వం ద్వారకుడు అనే మహర్షి స్వామివారి పాదసేవకై ఈ శేషాచల కొండంపైన ఉత్తరాభిముఖంగా కూర్చుని తపస్సు చేశాడట. ద్వారకుడు తపస్సుకు మెచ్చిన స్వామివారు ద్వారకుడికి దక్షిణాభిముఖంగా వాల్మీకంలో వెలిసి పాదసేవ చేసుకునే భాగ్యం కల్పించారట. అందువలనే స్వయంభుమూర్తి పాదాలు పుట్టలో ఉండడం వలన స్వామివారి పాదాలను మనం చూడలేము. కేవలం నడుము వరకు మాత్రమే దర్శించుకోగలము. తదనంతరం ఈ క్షేత్రాన్ని దర్శించిన భగవత్ రామానుజాచార్యులు వారి సూచన మేరకు స్వామివారి పూర్తి మూర్తిని భక్తులకు దర్శన భాగ్యం కలిగించాలనే ఉద్దేశంతో తిరుమల నుండి మరొక విగ్రహాన్ని తీసుకుని వచ్చి ఇక్కడ స్వామివారి వెనుక భాగంలో ప్రతిష్ఠించారు. ద్వారకా మహర్షి తపస్సు వల్ల ఉద్భవించిన ధ్రువమూర్తి, తిరుమల నుండి తీసుకువచ్చిన ప్రతిష్ఠిత మూర్తి రెండూ ఒకే గర్భాలయంలో కొలువుతీరి ఉండడం వలన ఈ క్షేత్రానికి ద్వారకా తిరుమల అనే పేరొచ్చింది. రామాయణ కాలం నాటికే ఈ క్షేత్రం ఉనికిలో ఉందని పురాణాలు చెప్తున్నాయి. పూర్వం శ్రీరాముడి తాతగారు అయిన అజమహారాజు ఇందుమతిని వివాహం చేసుకోవడానికి వెళుతూ మార్గం మధ్యలో ఇక్కడ స్వామివారిని దర్శించుకోవాలని అనుకున్నారట. అయితే వివాహ సమయం దగ్గర పడడంతో ఆయన స్వామిని దర్శించుకోకుండానే వెళ్లిపోయాడట. ఎంతో సౌందర్యవతి అయిన ఇందుమతిని అజమహారాజు వివాహం చేసుకోవడంతో ఓర్వలేక పొరుగు దేశాల రాజులు అతడి పైన దండెత్తి వచ్చారట. అనుకోని పరిణామంతో అజమహారాజు కలత చెందడం చూసిన వశిష్ఠ మహర్షి ముందు నీవు సతీ సమేతంగా స్వామివారిని దర్శించుకుంటే అన్నీ సమసిపోతాయని చెప్పారట. దీంతో అజమహారాజు ఇందుమతితో కలిసి ఈ క్షేత్రాన్ని దర్శించుకోగానే స్వామివారి మహిమ వల్ల పొరుగుదేశపు రాజులు అందరూ తమ సైన్యాన్ని తీసుకుని వెనక్కి వెళ్లిపోయారు. గర్భగుడిలో స్వామివారికి కుడివైపు అర్ధమండపంలో తూర్పు ముఖంగా మంగతాయారు, ఆండాళ్ అమ్మవారు కొలువుతీరి ఉన్నారు. ఒకే విమాన గోపురంలో రెండు మూర్తులు కొలువై ఉండడంతో ప్రతి ఏటా వైఖానస ఆగమోక్తంగా ఇక్కడ రెండుసార్లు కళ్యాణోత్సవాలను నిర్వహిస్తారు. స్వయంభుమూర్తి వైశాఖ మాసంలో వ్యక్తమయ్యారు. కావున విశాఖ మాసంలో సంపూర్ణమూర్తిని ఆశ్వయుజ మాసంలో ప్రతిష్ఠించారు. కావున ఆశ్వయుజ మాసంలోనూ రెండు పర్యాయాలు ఎంతో వైభవంగా స్వామివారికి కళ్యాణాన్ని నిర్వహిస్తారు. వెంకటేశ్వర స్వామి అభిషేక ప్రియుడు. కానీ ఈ ఆలయంలో స్వామివారి పాదాలు పుట్టలో ఉండడం వలన అభిషేకాలు నిర్వహించరు. గర్భాలయంలో చిన్న తడి తగిలినా లోపల ఉన్న పుట్టలో నుండి అనేక చీమజాతికి చెందిన ఎర్రటి కీటకాలు బయటకు వచ్చేస్తాయి. అందువల్ల స్వామివారికి కేవలం మంత్రస్నానం మాత్రమే నిర్వహిస్తారు. వేంగి చాళుక్యుల కాలంలో ఈ ఆలయం నిర్మించబడిందని శాసనాల ద్వారా తెలుస్తుంది. తదనంతరం ఎంతో మంది రాజులు ఈ ఆలయాన్ని అభివృద్ధి చేస్తూ వచ్చారు. ప్రస్తుతం ఉన్న ఆలయాన్ని మైలవరం జమీందరాజులు పునర్నిర్మించారు. ఆలయం చుట్టూ ఉన్న ప్రాకారాలు, విమాన గోపురం, మండపాలను ధర్మ అప్పారావు పదిహేడు వందల అరవై రెండు పద్దెనిమిది వందల ఇరవై ఏడు మధ్య కాలంలో కట్టించారు. అలాగే స్వామివారికి బంగారు ఆభరణాలు, వెండి వాహనాలను రాణి చిన్నమ్మవారు పద్దెనిమిది వందల డెబ్బై ఏడు పంతొమ్మిది వందల రెండు కాలంలో సమర్పించారు. ఇప్పటికీ వీరి వారసులే ఆలయ అనువంశిక ధర్మకర్తలుగా కొనసాగుతున్నారు. స్వామివారి గర్భగుడికి నాలుగు వైపులా నాలుగు ఎత్తైన గాలిగోపురాలుంటాయి. వీటిలో పెద్దదైన దక్షిణ దిక్కునున్న గాలిగోపురం ఐదు అంతస్తులతో కూడి ఉంటుంది. ఈ గాలిగోపురం ఎదురుగా ప్రవేశ మార్గంలో ముందుగా కళ్యాణ మండపం కనిపిస్తుంది. ఈ మండపం దాటి కొంచెం ముందుకు కదలగానే మెట్ల మార్గం ప్రారంభంలో స్వామివారి పాదుకా మండపం ఉంటుంది. భక్తులు స్వామివారి పాదాలకు నమస్కరించుకుని ముందుకు కదులుతారు. మెట్లెక్కే మార్గంలో ఇరువైపులా దశావతార విగ్రహాలు కనువిందు చేస్తాయి. అయితే ప్రస్తుతం దక్షిణాన ఉన్న ఈ గాలిగోపుర మార్గం ద్వారా భక్తులు పెద్దగా వెళ్లడం లేదు. ఎక్కువగా తూర్పు వైపున నూతనంగా నిర్మించిన మండపం నుండే రాకపోకలు సాగిస్తున్నారు. ఈ మండపంలోనే ప్రస్తుతం వివాహాలను జరిపిస్తున్నారు. ద్వారకా తిరుమలకు రాష్ట్రంలోని అన్ని ప్రాంతాల నుండి బస్సు సౌకర్యం ఉంది. బస్సు ద్వారా రావాలనుకునేవారు జిల్లా కేంద్రమైన eluru బస్టాండ్కి వచ్చి అక్కడ నుంచి ప్రతి పావు గంటకు ఒక బస్సు అందుబాటులో ఉంటుంది. అలానే దగ్గరలో ఉన్న bhimadole నుండి కూడా చాలా బస్సులు అందుబాటులో ఉంటాయి. విజయవాడ నుంచి వైజాగ్ వెళ్లే హైవే ద్వారా సొంత వాహనాల్లో వచ్చేవారు bhimadole దగ్గర ఉన్న ఫ్లైఓవర్ నుండి టర్న్ అవ్వాలి. అక్కడ నుండి ద్వారకా తిరుమల పదిహేను కిలోమీటర్ల దూరం ఉంటుంది.
రైల్లో వచ్చేవారు bhimadole రైల్వే స్టేషన్లో దిగి అక్కడ నుండి ఆటోలో బస్ స్టేషన్కు వస్తే ద్వారకా తిరుమలకు వెళ్ళడానికి చాలా బస్సులుంటాయి. పచ్చని కొబ్బరి తోటలు, చక్కటి ప్రకృతి మధ్య bhimadole నుండి ద్వారకా తిరుమల వెళ్లే జర్నీ చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది. ద్వారకా తిరుమల ఎంటర్ అయ్యే ముందు పెద్ద ఆర్చ్ కనిపిస్తుంది. అక్కడి నుండే మనకు కొండ మీద ఉన్న రాజగోపురం కనిపిస్తూ ఆధ్యాత్మిక భావన కలగజేస్తుంది. అది దాటుకుని కొంచెం ముందుకు వెళితే ఊరిలోకి ఎంటర్ అవ్వగానే సర్కిల్ దగ్గర అలిపిరి దగ్గర ఎలా అయితే స్వామివారి వాహనమైన గరుత్మంతుడు విగ్రహం ఉంటుందో అలాగే ఇక్కడ కూడా పెద్ద గరుత్మంతుడు విగ్రహం కనువిందు చేస్తుంది. అది దాటుకుని కొంచెం ముందుకు వెళితే కొండ మీదకు వెళ్ళడానికి రెండు మార్గాలు కనిపిస్తాయి. సొంత వాహనాల్లో వచ్చేవారు రెండవ ఆర్చ్ నుండి నేరుగా వెళితే టోల్ గేట్ వస్తుంది. అది దాటుకుని వెళితే కొండపైకి చేరుకోవచ్చు. మార్గం మధ్యలోనే కేశఖండనశాల, ప్రసాదాల కౌంటర్లు ఉంటాయి. వెహికల్స్ పార్క్ చేయడానికి కొండ మీదే దేవస్థానం వారు విశాలమైన సెంట్రల్ పార్కింగ్ ప్రదేశాన్ని ఏర్పాటు చేశారు. ఇక మెట్ల మార్గం ద్వారా కొండపైకి చేరుకోవాలనుకునేవారు కొండ కింద ఉన్న ఆర్చ్కి ఎడమ వైపు నుండి కొంచెం దూరం ముందుకు వెళితే మెట్ల మార్గం కనిపిస్తుంది. ఆ మార్గం గుండా దక్షిణ రాజగోపురం వద్దకు చేరుకుని తిరిగి తూర్పు రాజగోపురం ద్వారా లోపలికి వెళ్ళాలి. కొండపైన స్వామివారి ఆలయానికి వాయువ్య దిశలో కొద్ది దూరంలో కొండమల్లేశ్వర స్వామి, భ్రమరాంబికల ఆలయం ఉంది. భ్రమరాంబ మల్లేశ్వర స్వామి ఈ ద్వారకా తిరుమల క్షేత్రానికి క్షేత్రపాలకుడు. వెంకటేశ్వర స్వామిని దర్శించుకున్న అనంతరం భక్తులు ఈ ఆలయానికి వెళతారు. కార్తీక మాసంలో ఇక్కడకు భక్తులు ఎక్కువగా వస్తారు. ఈ శేషాచలం కొండ సర్పరాజు అనంతుని ఆకారంలో ఉంటుంది. తలపైన శివుడు, తోకపైన విష్ణువు కొలువు తీరారని చెప్తారు. ఈ దేవాలయంలో గణపతి, భ్రమరాంబ, మల్లేశ్వర స్వామి కొలువు తీరి ఉన్నారు. నవగ్రహ మందిరం కూడా ఉంది. ఘాట్ రోడ్డు ద్వారా ఇక్కడికి వాహనాలలో చేరుకోవచ్చు. కొండపైకి వెళ్లే మార్గంలో సువిశాలమైన భవనాలతో శ్రీ వకుళామాత అన్నప్రసాద భవనం కనిపిస్తుంది. ఇక్కడ నిత్యం భక్తులకు అన్నదానాన్ని నిర్వహిస్తారు. ప్రతిరోజు ఇక్కడ వేలాది మంది భక్తులు అన్నప్రసాదాన్ని స్వీకరిస్తారు. ఈ అన్నప్రసాదశాలకు పక్కనే గోశాల, అశ్వశాల, గజశాలలు కలవు. అలాగే ద్వారకా తిరుమలలో స్వామివారిని దర్శించుకుని తిరిగి వెళ్లే సమయంలో మార్గం మధ్యలో ఉన్న కుంకుళ్ళమ్మ అమ్మవారిని తప్పనిసరిగా దర్శించుకోవాలి. ఈమె ఈ ఊరి గ్రామ దేవత. కొండపైన స్వామి దర్శనం చేసుకున్న భక్తులు తిరిగి వెళుతూ కుంకుళ్ళమ్మ దర్శనం చేసుకుని కొబ్బరికాయ కొట్టడం ఆనవాయితీగా వస్తుంది. ఈ ఆలయంలో శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా నిర్వహిస్తారు.
దూర ప్రాంతాల నుంచి ద్వారకా తిరుమలకు వచ్చే వారి కోసం కొండపైన దేవస్థానం వారు రూమ్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ నాన్ ఏసీ, ఏసీ రూమ్లు అందుబాటులో ఉంటాయి. అలానే స్వామివారి ఆలయం ఉదయం ఆరు గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు, మధ్యాహ్నం మూడు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు స్వామివారిని దర్శించుకోవచ్చు. మధ్యలో మధ్యాహ్నం ఐదు గంటల ముప్పై నిమిషాల నుండి రాత్రి ఏడు గంటల మధ్య చిన్న విరామం ఉంటుంది. శని ఆదివారాలు మరియు విశేష రోజుల్లో ఉదయం ఐదు గంటల నుండి రాత్రి తొమ్మిది గంటల వరకు నిర్విరామంగా భక్తులను అనుమతిస్తారు. శుక్రవారం, శనివారం మరియు పండుగ రోజుల్లో స్వామివారి ఆలయం వేలాది మంది భక్తులతో కిటకిటలాడిపోతుంటుంది. స్వామివారి సేవలను, రూములను Dwaraka Tirumala O R G web portal ద్వారా ఆన్లైన్లో కూడా పొందవచ్చు.